హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks. శ్రీరాముడు శ్రీరాముడు మానవులకు నీతి, నిజాయితీ, ధర్మం మార్గాలను నేర్పడానికి వచ్చిన శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారం. అత్యంత ప్రజాదరణ పొందిన అవతారంలో ఒక అవతారమే శ్రీరామచంద్రమూర్తి. అయితే రాముడు, శ్రీరాముడు, రామచంద్రుడు, రఘువంశుడు, సూర్యవంశ రాముడు ఇలా అనేక పేర్లతో పిలుచుకున్నా, ఏ పేరుతో పిలుచుకున్నా అందరూ పలికే నామం ఒకటే, శ్రీరాముడు. జై శ్రీరామ్. హిందూ మతం యొక్క రామ సాంప్రదాయాలలో అతను సర్వోన్నత వ్యక్తిగా పరిగణించబడ్డాడు శ్రీరామచంద్రమూర్తి. ప్రతి మనిషికి ఆదర్శ మనిషిగా, ధర్మస్వరూపంగా, దశావతార రూపంలో శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారమే శ్రీరాముడు. అయితే శ్రీరాముని గురించి రామాయణం అనేది ఒక కల్పితమని కొంతమంది వాదన ఉన్నా కానీ మన హిందువుల యొక్క పురాణాల పురాణ గాథలు, అనేక ఆధారాలు, భారతదేశంలోని అనేక మందిరాలు, అనేక ఆలయాలలో అనేక గుర్తులు, శ్రీరామచంద్రుని యొక్క గాథ, ఇప్పటికీ లంకకు వారధి కట్టిన గుర్తులు అనేకం ఉన్నాయి. అయితే కొంతమంది నాస్తికులు చాలామంది అయితే రామాయణం కల్పితంగా అనేసి అన్నా కానీ ఆధారాలన్నీ తెలుసుకొని ప్రతి ఒక్క దేశాలలోనూ రాముని యొక్క గుర్తులను, రాముని యొక్క ఇతిహాసాల్లోని ప్రతి ఒక్క గ్రంథాలలోనూ రామనామం కనిపించడంతో విమర్శించిన వాళ్ళు సైతం శ్రీరాముని యొక్క భక్తులు అయ్యారనేసి చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే శ్రీరాముడు విష్ణు యొక్క ఏడవ అవతారం. పూర్వీకులు వారి తండ్రి గారు దశరథుడు. అయితే నివాసం అయోధ్య. శ్రీరాముని యొక్క ఆయుధం విల్లు మరియు బాణాలు. సైన్యం వచ్చేసి వానర సైన్యం. శ్రీరాముడు అయోధ్య కోసల ఉత్తరప్రదేశ్ భారతదేశంలోని జన్మించాడు. దశరథుడు తండ్రి, కౌసల్య తల్లి, కైకేయి సుమిత్ర సవతి తల్లులు. అయితే తోబుట్టువులు వచ్చేసి లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. జీవిత భాగస్వామి పత్ని అయిన సీతమ్మ వారిని వివాహం చేసుకుంటాడు శ్రీరాముడు. వీరి రాజవంశం వచ్చేసి రఘువంశము, సూర్యవంశము. శ్రీరామునికి ఇద్దరు కొడుకులు, లవుడు, కుశుడు. వీరి పూర్వీకులు పరశురాముడు. పరశురాముడు యొక్క విష్ణు అవతారంలో ఆరవ అవతారం పరశురాముడు, ఏడవ అవతారమే శ్రీరాముని అవతారం. కోసల రాజ్య రాజధాని అయోధ్యలో కౌసల్య మరియు దశరథుడికి రాముడు జన్మించాడు. అతను తోబుట్టువుల్లో లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఉన్నారు. అతను సీతమ్మ వారిని వివాహం చేసుకుంటాడు. రాజకుటుంబంలో జన్మించినప్పటికీ రాముడి జీవితం హిందూ గ్రంథాలలో వర్ణించబడిన పేదరికం మరియు క్లిష్ట పరిస్థితుల్లో బహిష్కరణ, నైతిక ప్రశ్నలు, అనేక నైతిక సందిగ్ధ వంటి ఊహించని మార్పుల ద్వారా సవాలు చేయబడి అతని కష్టాలన్నింటిలోనూ అత్యంత ముఖ్యమైనది రాక్షస రాజు రావణుని చంపడము. అయితే సీతమ్మ వారిని అపహరించడంతో ఆమె స్వతంత్రం పొందేందుకు మరియు గొప్ప అసమానతలను వ్యతిరేకించి దుష్ట రావణుని నాశనం చేసి రాముడు మరియు లక్ష్మణుడు నిశ్చలయత్నంగా పురాణ ప్రయత్నాల ద్వారా మరియు సీతమ్మ వారిని సహచరుల జీవిత కథ మొత్తం ఒక వ్యక్తి యొక్క విధులు, హక్కులు మరియు సామాజిక బాధ్యతలను ఉపమానంలో చర్చిస్తుంది. అయితే శ్రీరాముడు ధర్మం మరియు ధార్మిక జీవనాన్ని వివరిస్తుంది. రామాయణం యొక్క కేంద్ర వ్యక్తి ఇది దక్షిణాసియా మరియు ఆగ్నేయ ఆగ్నేయాసియా సంస్కృతులలో చారిత్రకంగా ప్రసిద్ధి చెందిన గ్రంథం. రామాయణం అతి పురాతన ఇతిహాసాల భాష్య వ్యాఖ్యానాలు మరియు విస్తృతమైన ద్వితీయ సాహిత్యాన్ని ఆకర్షించాయి మరియు ఆధ్యాత్మిక మరియు వేద గ్రంథం. రామచరిత్ మానస్ వేలాది రామలీలాలకు స్ఫూర్తినిచ్చే ప్రసిద్ధ గ్రంథం. భారతదేశంలో ప్రతి సంవత్సరం శరత్ ఋతువులో పండుగ ప్రదర్శనలు, రామ ఇతిహాసాలు జైన మతం మరియు బౌద్ధ మతం యొక్క గ్రంథాలలో కూడా కనిపిస్తాయి. అయితే ఈ గ్రంథాలలో కొన్ని సార్లు పౌమ లేదా పద్మ అని పిలుస్తారు మరియు వాటి వివరాలు హిందూ సంస్కరణల నుండి గణనీయంగా మారుతూ ఉంటాయి. జైన గ్రంథాల్లో కూడా అరవై మూడు సకల పురుషుల్లో రాముడి యొక్క ఎనిమిదవ బలభద్రుడిగా పేర్కొన్నారు. సిక్కు మతంలోనూ దశం గ్రంథాల్లోనూ చౌబీస్ అవతారాల్లో విష్ణువు యొక్క ఇరవై నాలుగు దివ్య అవతారాల్లో రాముడు ఒకటిగా పేర్కొనబడ్డాడు. ఇలా అనేక ఇతర భాషల గ్రంథాల్లో కూడా శ్రీరాముని యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉంది. అయితే శ్రీరాముడు జన్మ వృత్తాంతం ముఖ్యంగా మానవులకు నీతి, నిజాయితీ, బంధాలు, బాధ్యతలు, విలువలు, నైతిక బాధ్యతలను, ప్రతి ఒక్కరికి గౌరవాన్ని ఇవ్వడము, గౌరవాన్ని ఎలా తీసుకోవాలి, గౌరవం ఎలా ఇవ్వాలి, ఎలా మెసులుకోవాలి, ఎలా జీవితంలో కష్టాలను సుఖాలను ఎలా సమానంగా నడుచుకోవాలో అనేక విషయాలను వివరించాడు శ్రీరామచంద్రుడు. శ్రీరాముడు అనే విష్ణు అవతారాన్ని ఇతర పేర్లతో కూడా పిలుస్తారు. అయితే అతన్ని రామచంద్ర, అందమైన మనోహరమైన చంద్రుడని, దాశరథి, దశరథ కుమార లేదా రాఘవ, రాఘవ వంశస్థుడు, హిందూ విశ్వోద్భవ శాస్త్రంలో సౌర రాజవంశం అని కూడా పిలుస్తారు. రామ్లాల్, రాముని శిశురూపం అని కూడా పిలుస్తారు. రాముని అదనపు పేర్లలో రామ విజయ, అలాగే థాయిలాండ్ యొక్క రామాయణంలోనూ లావో మరియు దాయ్, మోగాడ్సేరి, రామ, మలై, రాజబంటు, మరానవో, రాముడు, రామర్ తమిళంలో విష్ణు సహస్రనామాల్లో రాముడు విష్ణువు యొక్క మూడు వందల తొంభై నాలుగవ పేరు. కొన్ని అద్వైత వేదాంత ప్రేరిత గ్రంథములలో రాముడు సర్వోన్నత బ్రహ్మం యొక్క భావనను సూచిస్తాడు. యోగులు ద్వంద్వ రహితంగా ఆనందించే శాశ్వతమైన ఆనందకరమైన ఆధ్యాత్మిక స్వయంగా రామ అనే పదానికి మూలం రామ్ అంటే ఆగు, నిశ్చలంగా నిలబడు, విశ్రాంతి తీసుకో, సంతోషించు, సంతోషించని అర్థం. అయితే రాముని జీవితానికి ప్రాథమిక మూలం రిషి వాల్మీకి రచించిన సంస్కృత ఇతిహాస రామాయణమే. అయితే రామాయణము త్రేతాయుగంలో జరిగింది అనేసి అనేక ఆధారాలు, అనేక గ్రంథాలు, అనేక ఇతిహాసాలు రామాయణం రాసిన వాల్మీకి రచించిన సంస్కృత ఇతిహాస రామాయణమే ముఖ్య ఆధారం. ఇలా రామాయణం యొక్క ఇతిహాసం భారతదేశంలోని ప్రాంతాలలో అనేక పేర్లతో కలిగి ఉన్నది. మధ్వాచార్య అనుచరులు రామాయణం యొక్క పాత రూపమైన మూల రామాయణ గతంలో ఉండేదని నమ్ముతారు. మాధ్య సాంప్రదాయానికి దీనికి వాల్మీకి సంస్కరణ కంటే ఎక్కువ ఆధారికంగా పరిగణించింది. రామాయణం యొక్క సంస్కరణలు చాలా ప్రధాన భారతీయ భాషలలో ఉన్నాయి. రాముడి జీవితం, పనులు మరియు దైవిక తత్వాలను వివరించే ఉదాహరణలో రామావతారం అనే పురాణ కావ్యం మరియు రాముని జీవిత కథ యొక్క అనేక కథలైతే ఉన్నాయి. రామాయణంకి అనేక భాషల్లో రాశారు. పన్నెండవ శతాబ్దంలో కంబర్ కవి తమిళంలో రామావతారం లేదా కంబ రామాయణం గురించి రాశాడు. కవి మాందవ కండలిచే అస్సామీలో సప్తకాండ రామాయణం, ఉబాజే బెంగాలీలో కృత్తివాసి రామాయణము, సంతు తులసీదాస్ హిందీలో రామచరిత మానసు, పంప రామాయణము కుమార వాల్మీకి రచించిన తొరవే రామాయణము మరియు కన్నడలో కువెంపు రచించిన శ్రీరామాయణ దర్శనము, తెలుగులో విశ్వనాథ సత్యనారాయణ రచించిన రామాయణ కల్పవృక్షం మరియు రంగనాథ రచించిన రామాయణము, ఒడియాలో విలంక రామాయణము, మలయాళంలో ఎల్లుతచ్చన్. ఈ వచనం అద్వైత వేదాంతం ప్రేరేపిత ఆధ్యాత్మిక రామాయణానికి దగ్గరగా ఉంటుంది. ఈ ఇతిహాసం భారతదేశం అంతటా వివిధ భాషల్లో మరియు సంస్కృతి సాంప్రదాయాల్లో కనిపిస్తూ ఉంటాయి. రామాయణము అధ్యాత్మ రామాయణం అనేది రామాయణ కథల్లోని ఆధ్యాత్మికత గొప్పగా చెప్పుకునే చివరి మధ్యయుగ సంస్కృత గ్రంథం. ఇది బ్రహ్మాండ పురాణంలోని చివరి భాగంలో పొందుపరచబడింది మరియు దానిలో మూడింట ఒక వంతు ఉంది. అరవై ఐదు అధ్యాయాలు మరియు నాలుగు వేల ఐదు వందల శ్లోకాలతో అద్వైత వేదాంతంతో భగవంతుడు మరియు శక్తితో భక్తిని పునరుద్ధరించడానికి వచనం తత్వానికి ప్రయత్నిస్తుంది. వచనం రాముడి యొక్క బ్రహ్మంగా ఉంటుంది. రాముడి యొక్క అన్ని లక్షణాలు మరియు అంశాలను, వియుక్త ధర్మాలు మరియు ఆధ్యాత్మిక ఆదర్శనాలను చేస్తుంది.
అధ్యాత్మ రామాయణంలో అదైవత పరిభాషలో వివరించిన రూపకాలాలతో ఒకరి స్వంత ఆత్మ యొక్క స్వీయ అధ్యయనానికి ప్రతీకగా రామాయణాన్ని మారుస్తుంది. తులసీదాస్ రచించిన ప్రసిద్ధ రామచరిత మానసును ప్రభావితం చేసినందుకు ఈ వచనం గుర్తించదగినది. మరియు భానుభక్త ఆచార్య రచించిన నేపాలీ రామాయణం యొక్క అత్యంత ప్రజాదరణ పొందిన సంస్కరణను ప్రేరేపించింది. దీనిని తుంచత్ ఎజుతచ్చత్ అని కూడా అనువదించారు. మలయాళము మలయాళ సాహిత్యాన్ని కూడా పునాది వేసింది. రామాయణం ఒక సంస్కృత గ్రంథం అయితే రామచరిత మానస్ రామాయణాన్ని హిందీ భాష యొక్క మండలికంలో తిరిగి చెబుతుంది. సాధారణంగా ఉత్తర భారతదేశంలో అర్థమవుతుంది. రామచరిత మానసానికి పదహారవ శతాబ్దంలో తులసీదాస్ రచించారు. పురాణ కథను భక్తి ఉద్యమ సంశ్లేషణ చేయడంలో ప్రసిద్ధి చెందిన వచనాలు గుర్తించదగినవి. ఇందులో అసలు ఇతిహాసాలు మరియు ఆలోచనలు వ్యక్తిగత దేవుడి పట్ల ఆధ్యాత్మిక భక్తి, ప్రేమ యొక్క వ్యక్తీకరణను రూపాంతరం చెందాయి. తులసీదాస్ ఆధ్యాత్మ రామాయణం నుండి ప్రేరణ పొందారు. ఇక్కడ రాముడు మరియు వాల్మీకి రామాయణంలోని ఇతర పాత్రలు వారి లక్షణాలను సుగుణ కథను ఆధ్యాత్మిక పదాలతో మార్చబడ్డాయి. మరియు నిర్గుణ వాస్తవికత, ఆత్మ స్వీయ బ్రహ్మం యొక్క నైరూప్య. రామచరిత మానసులో రామ జీవిత కథ, పురాణాలు, తత్వశాస్త్రాలు మరియు మత విశ్వాసాలను జీవిత కథగా నీతి నియమావళిని సార్వత్రిక మానవ విలువలపై ఒక గ్రంథంగా మిళితం చేస్తుంది. ఇది మానవ సందిగ్ధత ప్రవర్తన యొక్క ఆదర్శ ప్రమాణాలను ప్రేమించే వారికి విధులను మరియు పరస్పర బాధ్యతలను చర్చిస్తుంది. ఇది ఆధ్యాత్మిక కోణం నుండి వారి స్వంత జీవితాలను వీక్షించడానికి ప్రేరేపిస్తుంది, సద్గురువులను కొనసాగించమని ప్రోత్సహిస్తుంది మరియు అణచివేతకు గురైన వారిని వైద్యం చేసే ఔషధ తైల్యం. ఇలా చెప్పుకుంటా పోతే అనేక గ్రంథాలు రామచరితమానస్ ఆధారంగా రామాయణం యొక్క రంగస్థలం అనేక విషయాలను తెలియజేస్తుంది. రామాయణంలో రాముడి యొక్క వ్యక్తిత్వ విషయాలను, అతను పడ్డ కష్టాలను, అనేక విషయాలను రామాయణంలో వివరించి మనిషి యొక్క మనుగడ ఎలా సాగించాలనేది రామాయణము చదివిన ప్రతి ఒక్కరికి అనేక బాధ్యతలు అలాగే గుణంలో మార్పులు కూడా కలుగుతాయి. ఈ వీడియోలో నేను ముఖ్యంగా చెప్పబోయేది రామాయణం జరిగింది అనడానికి అనేక ఆధారాలను ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. భారతదేశంలోని అన్ని భాషల యందు అన్ని ప్రాంతాలలోనూ ఈ కావ్యం ఎంతో ఆదరణీయమైనది, పూజనీయమైనది. Indonesia, Thailand, Cambodia, Malaysia, Vietnam, Laos దేశాల్లో కూడా రామాయణ గాథ ప్రచారంలో ఉంది. ఇండోనేషియాలోను బాలిదీవిలో రామాయణము నృత్య నాటకము ప్రపంచ ప్రసిద్ధి. అయితే మనం చదివే రామాయణంలోని రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు గురించి పెద్దవాళ్ళు చెప్పడం లేదా ఎక్కడైనా చదవడం తప్ప అది నిజంగా వారు ఉండేవారా అంటే ఎవరు సరిగా చెప్పలేరు. కానీ మేము మాత్రం రావణుడి గురించి మాత్రం ఖచ్చితంగా చెప్పగలం అంటుంటారు శ్రీలంక వాసులు. అవును, ఎందుకంటే అక్కడ వారి పురావస్తు శాఖ వారు గుర్తించిన కొన్ని ఆనవాళ్ళు దొరికాయి. అందులో ముఖ్యంగా రావణుడు నివసించింది మాత్రం మా లంకలోనే అంటుంటారు. ఎందుకంటే అక్కడ దొరికిన ఆధారాల ప్రకారం ఖచ్చితంగా రావణుడు ఇక్కడే నివసించాడు అనడానికి రుజువులతో సహా నిరూపిస్తున్నారు. లంకేడు ప్రపంచాన్ని జయించి తర్వాత లంకంతా బంగారాన్ని తీసుకువచ్చి దానిని దాచిపెట్టేందుకు సముద్ర మధ్యలో నిర్మించిన మహానగరమే ఈ లంక. రావణుడు నిర్మించిన ఈ లంకలో రావణుడి సాక్ష్యాలు మనకు ఆనవాళ్లు కనిపిస్తాయి. ఇదే విషయం శ్రీలంక ప్రభుత్వం కూడా గుర్తించి రాజముద్ర కూడా ఇచ్చింది. అలాగే అశోకవనంలో సీతమ్మ తల్లిని రావణుడు ఎత్తుకెళ్లి బంధించిన లంక దాచిన స్థలం ఇప్పుడు దానిని శ్రీలంకలో అశోక వాటికగా పిలుస్తున్నారని ఎవరు చెప్పడం కాదు, స్వయంగా శ్రీలంక ప్రభుత్వమే చెబుతుంది. ఈ ప్రదేశంలో వేల సంవత్సరాల నాటి విగ్రహాలు ఉన్నాయి. వీరిని మాత్రం ఎవరు ప్రతిష్ఠించారో అది మాత్రం ఇంతవరకు తెలియదు. అలాగే ఈ విగ్రహాల పక్కనే ఒక ఏరు పారుతూ ఉంది. అది సీత కన్నీటితో ఏర్పడిన నీటి గుండమని లంకేయులు చెబుతుంటారు. ఈ అశోక వాటికను సమీపంలోనే మరో విశేషం ఉంది. అదేంటంటే ఆ వాటిక సమీపంలో ఉండే అడవులలో నల్లటి మట్టి ఉంటుంది. అది ఇక్కడ మాత్రమే లభించడం, అలాగే ఇక్కడ అధికం కోతులు ఉండడం అశోక వాటికను పురాణ సంతతి నెలకొంది. ఇక్కడ సీతమ్మవారు ఏరుకు పక్కనే మరో ఏరు పారుతుంది. ఆ ఏరులో రావణుడు నిత్యం స్నానం ఆచరించి పరమశివుణ్ణి ఆరాధించేవాడని లంకవాసులు చెబుతుంటారు. రావణుడు స్నానం ఆచరించిన నది దగ్గర నుండి చూస్తే ఒక పర్వతం కనిపిస్తుంది. అది అచ్చం ఆంజనేయుడు నిద్రిస్తున్నట్టుగా ఉంటుంది. దాన్ని ఇక్కడ రామ్సోలా అని వ్యవహరిస్తారు. లక్ష్మణుడు మూర్ఛ సమయంలో హనుమాన్ తీసుకొని వస్తున్న సంజీవని ఒక ముక్క ఇదే అని స్థానికులు చెబుతుంటారు. మరి విచిత్రం కాకపోతే ఒక కొండను చూపిస్తూ ఇదే సంజీవని అంటే నమ్మేది ఎలా అని అనవచ్చు. అయితే శ్రీలంక మొత్తంలో ఇలాంటి పర్వతం మరొకటి లేదు. ఇలాగే ప్రపంచ వాసులకు ఇది కొండలాగా కనిపించిన శ్రీలంక వాసులకు ఇది ఒక రోగాలను నయం చేసే పర్వతంగా ఈ పర్వతం ఇప్పటికీ శ్రీలంకలో ఉంది. అనేక రోగాలను తగ్గించే ఔషధ మొక్కల నిలయం ఈ పర్వతం. అందుకే ఈ పర్వతం ప్రాంతంలో ఉండే ప్రజలంతా, అలాగే అనేక అంతర్జాతీయ ఔషధ కంపెనీల వారు వచ్చి ఇక్కడ పరిశోధనలు జరిపి ఇక్కడ పెరిగే మొక్కలను అనువైన మట్టి ఒక హిమాలయంలోనే ఉండటంతో ఈ కొండ మరింత విశిష్టత తెలుపుతుందని, అందుకే లంకేలు ఇది రావణ రాజ్యం అని అంటుంటారు. రామాయణం త్రేతాయుగంలోనే జరిగింది. అలాగే మానవ రూపము ఏడు వేల సంవత్సరాల క్రితం పుట్టలేదు, కానీ కృష్ణుడికి లక్షల సంవత్సరాల క్రితం అన్ని అవతారాలు నిజానికి మానవ పరిమాణం నుండి మొదలవుతాయి. చేప జీవితం మొదట నీటిలో ప్రారంభమైంది. తాబేలు నీరు మరియు భూమిలో నివసించే జంతువు. వరాహం భూమి మీద జంతువు. నరసింహ సగం మనిషి సగం జంతువు. వామను భారీ శక్తి మరియు నైపుణ్యాన్ని కలిగిన మరగుజ్జు మనిషి. పరశురాముడు అడవిలో నివసిస్తున్నారు మరియు సైన్స్ ఉపయోగించి ఆయుధాలను అభివృద్ధి చేస్తూ చేశారు. రామ్ నియమాలను అనుసరించి ఇంట్లో నివసించే అభివృద్ధి చెందిన వ్యక్తి. మానవ జీవితకాలం పదమూడు వేల నుండి పదిహేను వేల సంవత్సరాలు. కృష్ణ తెలివితేటలు మరియు రాజకీయాలను క్రమంగా దుర్వినియోగం చేయడం ప్రారంభమైంది. కాబట్టి రాజకీయ పోరాటాలను ఎదుర్కోవడానికి ఇవే ట్రిక్స్ అవసరమని రాజకీయాలను ఉపయోగించడం మరియు అవసరమైనప్పుడు నిబంధనలను ఉల్లంఘించడం ఈ దశలో జరిగింది. బుద్ధుడు శాంతిని ప్రోత్సహించాడు. కొందరు బ్రాహ్మణులు నమ్మారు, ఎందుకంటే అది వధను నిలిపివేసింది మరియు బ్రాహ్మణుల వేద యుగంలో చంపడం ద్వారా జంతువులను బలి ఇచ్చేవారు. కానీ శాంతి ప్రచారం అవసరమైంది. తుది దశలో కల్కి మానవ జాతి అక్కడికి కదులుతుంది. బహుళ రూపాలు ఉంటాయి. మానవునిలో ఉన్న దేవుడు అప్పటికి క్రియాశీలం అవుతాడు. త్రేతాయుగంలో మానవుని సాధారణ జీవితం కాలం పదమూడు నుండి పదిహేను వేల సంవత్సరాలు ఉండేదట. ద్వాపరయుగం వచ్చేసరికి వంద నుండి రెండు వందల సంవత్సరాలుగా తేలింది. హనుమంతుడు ఒక కోతి మానవుని ప్రారంభ దశ మరియు రామాయణ కాలంలో భూమిపై కొన్ని కోతులు మరియు కొద్ది మంది మానవులు ఉన్న పరివర్తన కాలం కూడా ఈ రామాయణ కాలంలోనే జరిగింది. అలాగే రామాయణం జరిగింది అనడానికి అనేక ఆధారాలు కూడా ఎన్నో లభ్యమయ్యాయి. శ్రీలంకలో రావణాసురుని యొక్క అస్థికలు అనేక ఆధారాలు పురావస్తు శాఖలకు దొరికాయి. అలాగే లంకలోని అనేక ఆధారాలు, పాదముద్రలు, ఇలా ఒకటి కాదు అనేకం. అలాగే భారతదేశం నుండి శ్రీలంకకు వారధి కూడా ఇప్పటికీ ఉంది. అలాగే రామసేతు అనేది దక్షిణ భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలో ఒక భాగమైన రామేశ్వర ద్వీపానికి శ్రీలంక దేశానికి చెందిన మన్నార్ ద్వీపానికి మధ్య ఉన్న ఇసుక దిబ్బల శ్రేణి. ఈ దిబ్బ ముఖ్యంగా ఇసుక సున్నపురాలను కలిగి ఉంటుంది. హిందూ మహాసముద్రంలో కొన్ని చోట్ల సుమారు ఒకటి పాయింట్ రెండు మీటర్ల లోతులో మునిగి ఉండే ఈ ఇసుక దిబ్బ పొడవు పద్దెనిమిది మైళ్ళు ఉంటుంది. రామాయణం జరిగింది అనడానికి అనేక వేల ఆధారాలైతే ఉన్నాయి. రామసేతు తమిళనాడులోని పంబన్ దీవికి శ్రీలంకలోని మన్నార్ దీవికి మధ్య సముద్రంలో ఉన్న ఒక నిర్మాణం. దక్షిణాదిలో దీనిని రామసేతు అని, శ్రీలంకలో ఆడంగపాలం అని పిలుస్తారు. దీనినే ఆడమ్స్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. దీని ఆధారంగానే ఇప్పుడు రామసేతు అనే పేరుతో కూడా అనేక సినిమాలు కూడా వచ్చాయి.
అయితే ఈ రామసేతు వారధి వయసు పదిహేడు లక్షల సంవత్సరాలని చెబుతుంటారు. రామాయణంలోని యుద్ధకాండలో రామసేతు నిర్మాణం గురించి వర్ణన ఉంటుంది. రావణుడు సీతను అపహరించడంలో ఆమెను రక్షించడానికి రాముడు లంకకు వెళ్ళే క్రమంలో తన వానర సైన్యంతో కలిసి ఆంజనేయుడు, సుగ్రీవుడు వీరతో కలిసి రాళ్లతో ఈ వంతెనను నిర్మించడమే కొందరి విశ్వాసం. ఈ వారధి వయసు పదిహేడు లక్షల సంవత్సరాలై ఉండవచ్చని కొందరు పురాతత్వ శాస్త్రవేత్తల అంచనా. కొంతమేర మూడు కిలోమీటర్ల వెడల్పు, ముప్పై మైళ్ళ పొడవు ఉండే ఈ వంతెన ఎలా నిర్మితమైంది అనేది అప్పుడైతే అంత టెక్నాలజీస్ ఏమీ లేవు. అంటే భగవంతుని యొక్క సృష్టి కాబట్టి ఈ వంతెనను ఏర్పాటు చేయబడ్డది. అయితే ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్నే. దీనికి సమాధానాలు చాలానే ఉన్నా వాటిలో దేనికి స్పష్టమైన ఆధారాలు లేవు. ఈ రాళ్ల వంతెన రహస్యం ఏంటి అనే దానిపై పరిశోధనలు కూడా జరిగాయి. పగడపు సిలికా రాళ్ళు వేడెక్కినప్పుడు వాటిలో గాలి చేరి అవి తేలి మారి నీటిపై తేలుతాయని, అలాంటి రాళ్లతోనే ఈ వారధి సహజంగా ఏర్పడి ఉండవచ్చని కొంతమంది శాస్త్రవేత్తలు అంటుంటారు. కానీ ఈ వారధి ప్రాంతంలో సముద్రంలో ఆటుపోట్లు అత్యంత తీవ్ర స్థాయిలో ఉంటాయి. రెండు వేల నాలుగులో సునామీ సమయంలోనూ రామసేతు నిర్మాణంలో ఉన్న కొన్ని రాళ్ళు రామేశ్వర ప్రాంతంలో కనిపించాయని చెబుతుంటారు. ఇప్పటికీ ఆ ప్రాంతం నీటిపై తేలే రాళ్ళు కనిపిస్తుంటాయి. వాటిని చూడడానికి చాలామంది రామేశ్వరం వెళ్తుంటారు. నాసా కూడా ఈ నిర్మాణంపై కొన్నేళ్ల పాటు పరిశోధనలు జరిపింది. శాటిలైట్ తీసిన ఛాయాచిత్రాల్లో ముప్పై మైళ్ళ పొడవున రాళ్ళు పేర్చి ఉన్నట్లుగా కనిపిస్తుంది. కానీ ఇది మానవ నిర్మితం అని మాత్రం నాసా ఎప్పుడూ ధృవీకరించలేదు. కానీ భగవంతుని సృష్టి కాబట్టే సముద్రం మధ్యలో వారధి నిర్మించిన శ్రీరాముడు, శ్రీరామ సైన్యం ఇవే మనం నమ్మే శ్రీరాముని యొక్క నిజమైన రూపం యొక్క ఆధారాలు. అనేక మందిరాలు, అనేక పురావస్తు శాఖలు కనుగొన్న అనేక విగ్రహాలు, అనేక మందిరాలు. జై శ్రీరామ్. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Tata, bye bye, see you next video.